తిప్పరి తిరుపతి అలియాస్ దేవ్జీ ఆచూకీపై సందిగ్ధత నెలకొంది. ఈ మావోయిస్టు నేత ఇప్పుడు ఎక్కడున్నారనే దానిపై బంధువులు ఆందోళన చెందుతున్నారు. మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్న దేవ్జీపై ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎదురు కాల్పుల తర్వాత ఆయనకి ఏమైంది అనే అంశంపై ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయి. కాగా తమ అదుపులో లేడని ఆంధ్ర పోలీసు ఉన్నతాధికారులు ప్రకటించారు.
మావోయిస్టు పార్టీలో ప్రస్తుతం అత్యున్నత పదవిలో ఉన్న నేత తిప్పరి తిరుపతి ప్రస్తుతం కేంద్ర కమిటీలో ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. అంతకుముందు ఆ పదవిలో ఉన్న నంబాల కేశవరావు ఈ ఏడాది మేలో జరిగిన పోలీసు కాల్పుల్లో మరణించిన తర్వాత దేవ్జీ ఆ స్థానంలోకి వచ్చారు. ప్రస్తుత జగిత్యాల జిల్లా కోరుట్లకు చెందిన తిప్పరి తిరుపతి దళిత కుటుంబంలో పుట్టారు. 1980లో karimnagar ఎస్ఆర్ఆర్ కాలేజీలో బీఎస్సీ చదువుతూ ఉండగానే విద్యార్థి రాజకీయాల వైపు వెళ్లారు. కాలేజీలో చదివేటప్పుడు విద్యార్థి సంఘాల మధ్య జరిగిన ఘర్షణల తర్వాత ఆయన అజ్ఞాతంలోకి వెళ్లారు. రాడికల్ విద్యార్థి సంఘంలో ఉంటూ karimnagar ప్రాంతంలో చురుగ్గా పనిచేశారు. 1981, 82లో చారిత్రాత్మక సభగా నిలిచిన రైతు కూలీ సంఘం భారీ సభను తిరుపతి నిర్వహించారు. karimnagar టౌన్లోనూ తర్వాత సిరోంచా ప్రాంతంలో పార్టీ ఆర్గనైజర్గా ఆయన పనిచేశారు. తిరుపతి దాదాపు 15 ఏళ్ల పాటు గడ్చిరోలిలో పనిచేశారు. అక్కడ డివిజనల్ కమిటీ సభ్యుడిగా వ్యవహరించారు. 2001లో పార్టీ సెంట్రల్ కమిటీ సభ్యుడయ్యారు. అప్పట్లో కేంద్ర కమిటీలో చేరిన పిన్న వయస్కుల్లో ఈయన ముఖ్యుడు. సెంట్రల్ కమిటీతో పాటు సెంట్రల్ మిలిటరీ కమిషన్ సీఎంసీలో కూడా సభ్యుడు అయ్యారు. కాగా జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ మోస్ట్ వాంటెడ్ జాబితాలో దేవ్జీ ఉన్నారు. ఆయన పేరుపై రివార్డు కూడా ఉంది. కాగా దేవ్జీ ఆచూకీపై కోరుట్లలో ఉన్న తమ్ముడు తిప్పరి గంగాధర్ కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. అరెస్టు చేశారని, ఎన్కౌంటర్ అయ్యారని వస్తున్న వార్తలు ఆందోళన కలిగిస్తున్నాయని వారు చెప్తున్నారు. పోలీసులు ఎలాంటి హాని తలపెట్టకుండా కోర్టులో హాజరుపరచాలని కోరారు. తమ్ముడి కూతురు తిప్పరి సుమా గతంలో ఆయనకు బహిరంగ లేఖ రాశారు. దేవ్జీ ప్రస్తావన వచ్చినప్పుడల్లా తనలో తెలియని గర్వం, బాధ కలుగుతున్నాయని ఆ లేఖలో తెలిపింది.
మీ గర్వం, పట్టుదల నాలో ఎన్నో ఆలోచనలు కలిగిస్తున్నాయని చెప్పింది. మీరు సమసమాజ నిర్మాణం కోసం వెళ్లారని, కానీ ఇటీవలి సంఘటనలు చూస్తూ ఉంటే ఎంతో ఆందోళన కలుగుతుందని ఆ లేఖలో ఉంది. ఈ క్లిష్ట పరిస్థితుల్లో మీరు తిరిగి వచ్చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని సుమ ఆ లేఖలో రాశారు.
తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ మా సొంత అన్నయ్య. ఇతని గురించి ఈరోజు రకరకాల ఊహాగానాలు మీడియాలో పోలీస్ అదుపులో ఉన్నాడు దేవ్జీ అని, కొన్ని ఛానళ్ళలో ఎన్కౌంటర్ అయిందని వార్తలు వస్తున్నాయి. ఈ వార్తలు వినడం ద్వారా మేము బాగా కలత చెందుతున్నాము, ఆందోళనకు గురవుతున్నాము. అయితే పోలీసులు కానీ ప్రభుత్వాలు కానీ నక్సల్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు జనజీవన స్రవంతిలో కలవాలి, మేము వారిని ఆహ్వానిస్తున్నామని చెప్తున్నారు. వాళ్ళు నిజంగానే దేవ్జీ కనుక పోలీస్ అదుపులో ఉంటే అతన్ని కోర్టులో హాజరుపరచాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. వీళ్ళను అతను ఇంటికి రావాలని కోరుకుంటున్నాను.
తిపిరి తిరుపతి అలియాస్ దేవ్జీ తమ్ముడు కూతురు నేను. నిన్నటి నుండి న్యూస్లో ఎన్కౌంటర్ విషయాలు వస్తున్నాయి. ఇవాళ దాంట్లో తిపిరి తిరుపతి కూడా ఉన్నారు అనే news అటు ఇటుగా వస్తుంది. అది ఎంతవరకు నిజం అబద్ధం అనేది మాత్రం తెలియదు మాకు. ఒకవేళ పెద్దనాన్న కనుక పోలీస్ ఆధీనంలో ఉంటే కోర్టులో హాజరుపరచాలని కోరుకుంటున్నాము. అలా కాకుండా ఒకవేళ ఎక్కడైనా షెల్టర్ తీసుకొని ఆయన్ని భద్రంగా ఉండాలి అనుకుంటే ఎలా అయినా మాకు ఒక చిన్న ఇంటిమేషన్ ఇచ్చినా కానీ మేము వెళ్ళి తీసుకొచ్చుకోవడానికి రెడీగా ఉన్నాము. ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నాము. ఆయన వచ్చేస్తే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాం. ఆయన ప్రాణాలకు ఎలాంటి హాని కలగద్దు అని చాలా బలంగా ఆయన ఫ్యామిలీ మెంబర్స్ కోరుకుంటున్నారు. ఆయన బాగానే ఉంటారని.